సిపిఐ పార్టీ అగ్రనేత, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి నాయకుడు, అట్లాగే దేశవ్యాప్తంగా వామపక్ష ఉద్యమాలను ముందుకు నడపడానికి ప్రయత్నం చేసినటువంటి నాయకుడు, శ్రామిక వర్గాల తరఫున తన జీవితాంతం పోరాటం చేసినటువంటి నాయకుడు అనారోగ్యంతో మరణించడం అనేటటువంటిది వామపక్ష సిపిఐకే కాకుండా వామపక్ష ఉద్యమానికే తీవ్రమైనటువంటి లోటు, లౌకిక ప్రజాస్వామిక ఉద్యమాలకు కూడా తీవ్రమైనటువంటి లోటుగా భావిస్తున్నాను. మహబూబ్నగర్ జిల్లా మొత్తం దేశంలోనే వెనకబడ్డటువంటి మహబూబ్నగర్ జిల్లా నుంచి ఆయన విద్యార్థి దశ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ సిపిఐ పార్టీ జాతీయ నాయకుడిగా, అలాగే నల్గొండ జిల్లాలో పార్లమెంట్ సభ్యుడిగా, అట్లాగే వివిధ రంగాల్లో ప్రజా సంఘాల్లో పనిచేస్తూ అఖిల భారత స్థాయిలో రా దేశవ్యాప్తంగా ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి నాయకుడు. ఆయన ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు జరిగాయి. విద్యుత్ ఉద్యమంలో కూడా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు. అటువంటి నాయకుడు ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉండి లౌకికత్వానికి ప్రమాదం ఏర్పడుతున్న సందర్భాన, మతోన్మాద రాజకీయాలు పెచ్చరిల్లుతున్న సందర్భాన, రాజ్యాంగ హక్కుల్ని నిర్వీర్యం చేసేటటువంటి విధానాల్ని కేంద్ర ప్రభుత్వమే చేస్తున్నటువంటి ఈ సందర్భాన వాటికి వ్యతిరేకంగా ఉద్యమాలు కొనసాగించాల్సినటువంటి బాధ్యత వామపక్షాల మీద, కమ్యూనిస్టు నాయకుల మీద మరింత ఉంది, ప్రజాస్వామిక శక్తుల మీద ఉంది. అలాంటి సందర్భంలో సురవరం సుధాకర్ రెడ్డి గారు మరణించడం అనేటటువంటిది తీవ్రమైనటువంటి లోటుగా భావిస్తున్నాను. ఆ రకంగా ఆయన యొక్క స్ఫూర్తిని కొనసాగించడానికి భవిష్యత్తులో మరింత వామపక్ష ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లేటట్టుగా వర్గ పోరాటాలు, సామాజిక పోరాటాలు, లౌకిక శక్తులతో ముందుకు సాగేటటువంటి పోరాటాల్ని ఉధృతంగా నడపడమే మతోన్మాద రాజకీయాల్ని గద్దె దించడం కోసం జరిగేటటువంటి పోరాటాలే సురవరం సుధాకర్ రెడ్డి గారికి నిజమైనటువంటి నివాళిగా భావిస్తున్నాను.